మహేశ్వరం మండల పరిధిలోని మాణిక్యమ్మగూడ, పులిమక్త, నాగిరెడ్డిపల్లి గ్రామాల్లో నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులను మాజీ మంత్రి, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి పి. సబితా ఇంద్రారెడ్డి ఘనంగా సన్మానించారు. వస్తున్నా మీకోసం కార్యక్రమంలో భాగంగా గ్రామాలకు స్వయంగా తరలివచ్చిన సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ పార్టీని బలపరిచి ప్రజాప్రతినిధులను గెలిపించిన గ్రామ ప్రజలను నేరుగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. రైతు భరోసా, రుణమాఫీ పథకాలు పూర్తి స్థాయిలో అమలు కావడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నా పేదల కోసం ప్రకటించిన సంక్షేమ పథకాలు అమలు కావడం లేదని అన్నారు. పింఛన్లు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, కళ్యాణలక్ష్మి పథకంలో తులం బంగారం, మహిళలకు నెలకు 2,500 రూపాయలు, యువతులకు స్కూటీ హామీలు ఎక్కడ అమలయ్యాయని ప్రశ్నించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడ చూసినా బీఆర్ఎస్ అభ్యర్థులే గెలుపొందారని పేర్కొన్న ఆమె, రాబోయే రోజుల్లో మళ్లీ కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ప్రజలకు కర్ర కాల్చి వాత పెట్టినట్లుగా ఉందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నాము. దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క మహిళా తల్లులు, యువకులు ఈ ప్రాంగణానికి చేరుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇక్కడికి సర్పంచులు, వార్డు సభ్యులు అందరూ వస్తే వాళ్ళకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ ప్రసంగం తర్వాత ఈ ఈ సభను ఉద్దేశించి వేదిక ఆలోచనగా మన మండల మాజీ అధ్యక్షులు కోలపడకల్ చంద్రన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పిఎస్సీ చైర్మన్ మంచపాండు యాదవ్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కొత్తగా గెలిచిన వార్డు సభ్యులు అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము. గ్రామ శాఖ అధ్యక్షులు ఒడ్డేమన్ దావీద్ గారు పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఏమంటా చదువు నాకు ఉంది కాబట్టి అందరికీ మాట ఇచ్చినమ్మా. అదే నమ్మకంతో పబ్లిక్ కూడా 8కి 8 వార్డులమ్మా, ఏ ఒక్క వార్డు మిస్ చేయకుండా 8కి 8 వార్డులు అత్యధిక మెజార్టీతో గెలిపించినామా. అదే విధంగా మా చరిత్రలోనే మొదటిసారి అమ్మ మా ఊర్లో 337 ఓట్ల మెజారిటీ అంటే అదే మెజారిటీ ఖచ్చితంగా అసెంబ్లీ ఎలక్షన్లో మీకు చూపిస్తామనే ఆ ధైర్యం మీకు ఇస్తున్నామమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఇంతవరకు కూడా గట్టిగా గంటపదం చెప్పగలమా, మీ ఏ ఎలక్షన్ వచ్చినా 100కు పైన మెజారిటీ ఇవ్వగలిగామా. మీరు కూడా ప్రతిసారి 100కు పైన మెజారిటీ ఇవ్వగలిగామమ్మా. ఈసారి 300 పైగా మెజారిటీ తీసుకునే ప్రయత్నం చేస్తామమ్మా. ఖచ్చితంగా మాపై ఒక ప్రత్యేక శ్రద్ధ చూపించి మా ఊరిని ఒక ప్రత్యేకంగా చూడాలని మరొకసారి కోరుకుంటాం. ఎందుకంటే గత 10 ఏళ్ళలో మేము పనులు అంటే మీరు ఇచ్చిన పనులు తీసుకున్నాం, ఎక్కువ మేము ఫోర్స్ చేయలేకపోయినాం. ఎందుకంటే మేము అధికారంలో ఇక్కడ స్థానికంగా అధికారం లేం కాబట్టి చేసినా మనకు పేరు రాదని ఒక కాదు, అదేదో వాళ్ళ చేతగాని తనం అనుకోవచ్చు, లేదా మేము మా అడిగినా మా దగ్గరకు వచ్చి సంప్రదించినా మేము చేపించే వాళ్ళము. చాలా చాలా సంప్రదించలేకపోయారు, మేము దానికి మేము చనువు చూపించలేకపోయినాం కాబట్టి ఏం పనులు జరగలేవమ్మా. మీరు ఇచ్చిన కొన్ని పనులు చివరికి ఈ రోడ్డు అమ్మ కావాలి నాకంటే మీరు ఒక మాట చెప్పారు, 40 లక్షలు ఇచ్చారు, ఈ రోడ్డు మనం వేసుకోగలిగామమ్మా. అట్లాంటి కొన్ని పనులు మాత్రమే చేసుకోగలిగామమ్మా, మనం మన చేతితోనే చేసుకోగలిగామమ్మా. అదే ఇదే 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 నమ్మకంతో మేము చాలా మందికి చాలా హామీలు ఇచ్చినామమ్మా. ఖచ్చితంగా మీ సహకారంతో హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తామమ్మా. మీ ఎలక్షన్ లోపలనే హామీలు నెరవేర్చి పబ్లిక్ దగ్గర అడుగుతామమ్మా, ఖచ్చితంగా ఓట్లు తీసుకుంటాము. ఈసారి జరగబోయే అలా ఎంపీటీసీ ఎలక్షన్లో అయినా కానీ రేపు జరగబోయే మీ అసెంబ్లీ ఎలక్షన్లోనే అత్యధిక మెజార్టీ ఇచ్చి మీకు ఒక గిఫ్ట్గా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామమ్మా. అదేవిధంగా మా మీద ఒక చొరవ చూపించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి గ్రామ ఉప సర్పంచ్ దయాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పాపం మా అక్కచెల్లెళ్ళందరూ పనిలో ఉన్నా కూడా పనిని వదిలిపెట్టి రాగానే ఒక ఆడబిడ్డ వచ్చిందని పరిగెత్తుకొచ్చిన మీకు అందరికీ మా అన్నదమ్ముళ్ళకి అక్కచెల్లెళ్ళకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న గౌరవనీయులు సింగిల్ విండో వైస్ చైర్మన్ సోదరులు వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు పద్మ కృష్ణ గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు దయాకర్ రెడ్డి గారు, గౌరవ వార్డు మెంబర్లు అందరూ కూడా, మీరందరూ నమ్మకం విశ్వాసంతో గెలిపించిన వాళ్ళందరూ వేదిక మీద ఉన్నారు. అందరి తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ సర్పంచ్ యాదయ్య గారితో పాటు శ్రీనివాస్ రెడ్డి, మిగతా సోదరులందరూ వేదిక మీద, వేదిక ముందున్న పార్టీ జెండా పట్టుకొని కండువా మెడలు వేసుకొని పనిచేసిన సీనియర్లకు, జూనియర్లకు కూడా చాలామంది యూత్ బాగా పనిచేశారమ్మని పద్మ చెప్తా ఉంది. రాత్రంతా కావాలి కాస్తున్నారు. ఆ పిల్లలు బాగా పనిచేసిండ్రమ్మా నా కోసం, మా అక్క చెల్లెళ్ళు బాగా పనిచేసిండ్రు. అందరు కూడా ఒకరొకరు ఒక్కొక్కరు నేనే సర్పంచ్ అన్నట్టు పనిచేసిండ్రు కాబట్టి ఈరోజు గెలిచి వచ్చినామమ్మ అని చెప్తున్నది. మీకు అందరికీ కూడా పార్టీ తరఫున, నా తరఫున, సబితమ్మ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న సోదరులు చంద్రయ్య గారు, అదేవిధంగా పాండు విషయంలో ఒకసారి చెప్పాలి, సింగిల్ విండో చేర్చున్నాము, ఎక్కడ లేనంత మెజార్టీ మాకు ఇచ్చున్నారు. 337 ఓట్ల మెజార్టీతో మేము గెలిచినాము. కాబట్టి చాలా మాట ఇచ్చినాము, వెంకటేశ్వర రెడ్డి నమ్ముకొని, మిమ్మల్ని నమ్ముకొని మీరు అన్ని పనులు చేసి పెట్టాలన్నారు. కృష్ణ ఒక్కడే కాదు, వార్డు మెంబర్ కాదు, గులాబీ కండువా కప్పుకొని ఎవరైతే మాట ఇచ్చినారో ఆ మాట నిలబెట్టడానికి నిరంతరం నేను మీ ఎంటుంటాను మీకు మనం చేస్తాను. ఆల్రెడీ వెంకటేశ్వర రెడ్డి పని మొదలుపెట్టిండు. ఆ గల్లీలో పోతే డ్రైన్ లేదమ్మా, రోడ్ లేదమ్మా, పలానా వాళ్ళతో మాట్లాడినమ్మా, మీరు అర్జెంట్ ఒక లెటర్ ఇవ్వండి అమ్మా, నేను డబ్బులు తీసుకొచ్చుకుంటా అని చెప్తున్నాడు. చాలా సంతోషం. 100% చేపిద్దాం. ప్రభుత్వం మొండికాలు వేసినా, అడ్డుకాలు వేసినా, ఏం చేసినా మీరు నాకు ఇచ్చిన అధికారం, ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా నాకు ఇచ్చిన అధికారంతో ప్రభుత్వం ఇవ్వకపోతే ఇంకెవరికైనా దండం పెట్టైనా తీసుకొస్తా, కానీ పని చేపించే బాధ్యత మాత్రం నాది. రెండు సంవత్సరాలైంది ప్రభుత్వం వచ్చి. సర్పంచ్ ఎలక్షన్ల టైం పెట్టకపోయింది, ఎంపీటీసీ ఎలక్షన్లు అంటే నావి టైం పెట్టకపోయింది. అంత ఇంత సింగిల్ విండో చైర్మన్లు రైతుల పక్షాన ఇంత యూరియా ఇప్పిస్తాము, రైతులకు విత్తనాలు ఇప్పిస్తామని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఎలక్షన్ పెట్టకుండా వాళ్ళని గుంజేస్తున్నారు. అంటే సర్పంచ్లు వద్దు, ఎంపీటీసీలు వద్దు, జిల్లా పరిషత్ వద్దు, సింగిల్ విండో చైర్మన్లు వద్దు. రేవంత్ రెడ్డికి అవకాశం ఉంటే ఎమ్మెల్యేలను కూడా పక్కన పెడుతుండే, అవకాశం లేక మందుల సంచులు దొరుకుతలేవు. అదే అంటున్నాం. ఇప్పుడు మందుల సంచులు కావాలంటే ఫోన్ తీసుకొని ఫోన్లో బుక్ చేయాలంట. మరి ఫోన్ ఉన్నదా? స్మార్ట్ ఫోన్ కావాలి. యాప్ డౌన్లోడ్ చేయాలంటే డబ్బా ఫోన్ పన్నారు. మీరే పోయినరా బస్తాకు? ఒక బస్తా ఇవ్వాలా, రెండు బస్తాలు ఇవ్వాలని తిప్పిండ్రు. అదే అంటున్నాం మరి, అదే అంటున్నాం. ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఒక ఆటో అయినా చెప్తే వేసుకొచ్చి ఇచ్చిపోతుండే, పోరా నాయన నువ్వు పోయి ఆ యూరియా బస్తాలు వేసుకురంటే తీసుకొచ్చి వేస్తుండే. కానీ ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చినాక, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక యూరియా బస్తా కూడా మా అక్క చెల్లెళ్ళు సర్కస్ ఫీట్లు చేసిండ్రు. గేట్లు ఎక్కి దుంకిండ్రు, గోడలు ఎక్కి దుంకిండ్రు, ఆడబిడ్డలైతే సంటి పిల్లలను తీసుకొని పోయి రోడ్డు మీద కూర్చొని పాలిచ్చిన సందర్భం చూస్తున్నాం. అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చాడు. ప్రజాపాలన ప్రజాపాలన ఏం చేశాడు? రోడ్డు మీద ఆడబిడ్డలను కూర్చోబెట్టే పరిస్థితి యూరియా బస్తాల కోసం తీసుకొచ్చిండు. మళ్ళీ ఈరోజు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. అయ్యా రేవంత్ రెడ్డి, మనకు వస్తున్న నీళ్ళు వస్తలేవు, మళ్ళీ ఆ కృష్ణా నీళ్ళని పక్కకి వెళ్ళిపోతున్నాయి, జర అవన్నీ సరిగ్గా చూడండి. మొన్న కేసీఆర్ వచ్చి ఏం మాట్లాడిండు? కృష్ణా వాటర్లో 95 టీఎంసీల నీళ్లు కావాలి అని నేనంటే నువ్వు 45కే రాసి పంపిస్తున్నావు, మళ్ళీ రంగారెడ్డి జిల్లా ఏమైపోతుంది, మరి రైతులందరూ ఏమైపోతారు, ఆ నీళ్లు రావాలి కాలువలలో. ఇక్కడ కూడా కాలువ తీసుకుందాం అనుకున్నాం మహేశ్వరంలో కూడా, అవే నీళ్లు మహేశ్వరంకి వెళ్ళి ఇబ్రాహీంపట్నం పోవాలి అనుకున్నాము. రైతులకు అంత ఇంత నీళ్లు కాలువలలో వాడితే బోర్లల్లో ఉంటాయి, పక్కకున్న వాళ్ళు కాలువలకి వెళ్ళి పెట్టుకుంటారని పాలమూరు రంగారెడ్డిలో పెట్టున్నాడు. మొన్న అడిగిండు కేసీఆర్ వచ్చి, అయ్యమ్మ నువ్వు సప్పుడు దాక్కుంటున్నావు, 45 టీఎంసీలే కావాలంటున్నావు, 90 కావాలంటే నువ్వు 45 కావాలంటున్నావు, మరి మిగతా వీళ్ళందరూ అన్యాయం అయిపోతారు కదా అంటే ఎట్లా తిట్టిండు నిన్న. రంగనాయక సాగర్లో దుంకు అంటాడు ఆయన. ఏం తప్పు చేశాడు? కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదా? కేసీఆర్ లేకపోతే ఈరోజు 24 గంటల కరెంట్ వస్తుంది కదా. అంతకుముందు ఎట్లా చూసినాం, 7 గంటల కరెంటు 4 గంటలు ఉంటుండే, 3 గంటలు ఉంటుండే కట్ అవుతుండే. ఇప్పుడు 24 గంటల కరెంట్ వచ్చింది కదా. కేసీఆర్ వచ్చినందుకు ఈరోజు నీళ్లు, నల్లా నీళ్ళు ఎడికెళ్ళి వచ్చినాయి. అంతకుముందు ఏం చేస్తుంటే బోర్ల కోసం ఉరుకులాడుతుంటే ఎండాకాలం వచ్చిందంటే నల్లా నీళ్ళు వచ్చినాయి కదా. ఎవరమన్నా అడిగినామా? పట్నంలో తాగుతున్న నీళ్ళే మనం ఈరోజు మాణిక్యమ్మగూడలో తాగుతున్నాం. ఎడికెళ్ళి వచ్చినాయి కేసీఆర్ లేకపోతే? రైతు బంధు ఎవడన్నా అడిగిండా? రైతుకు పెట్టుబడి ఇవ్వాలి, అంతో ఇంత ఇవ్వాలని ఎవడన్నా అడిగిండా? కేసీఆర్ కాబట్టి, రైతు కాబట్టి, రైతుకున్న కష్టం తెలుసు కాబట్టి రైతు బంధు ఇచ్చిండు. రైతు చనిపోతే ఆ కుటుంబం అప్పుల పాలే రోడ్డు మీద పడితే ఏడుస్తే ఇంత ఓదార్చిపోతుంటే మా రోజు వచ్చి నా కుటుంబానికి ఏమైనా ఇస్తుంటిమా? అట్లాంటిది రైతు చనిపోతే దినవారం అయ్యే లోపల 5 లక్షలు ఇంటికి వచ్చినాయి. ఎవరు చేసిండ్రు? కేసీఆర్ చేయలేదా? ఎవరు మన అడిగినమా? ఆడబిడ్డ పెళ్ళైతే ఒక్కొక్కసారి అన్నదమ్ములే తప్పించుకుంటారు పైసలు లేక, కానీ ఒక అన్నదమ్ముడిలాగా ఆడబిడ్డ పెళ్ళి అయితే 1,00,000 రూపాయలు ఇంటికి పంపించిండు. ఎవరన్నా అడిగినామా? అట్లా ఒక్కొక్కటి సర్దుకుంటూ సర్దుకుంటూ వచ్చిండు. గొర్రెలు కాసి బతుకుతారంటే, మేకలు కాస్తారంటే ఓకే ఇస్తాం, గొర్రెలు పెట్టుకోండి అన్నారు. ఇంత చెరువు ఉందంటే ఇంత చేప పిల్లలేసి చేపలు పట్టుకొని ఉండేటోళ్ళు చేసుకోండి అన్నాడు. ఇట్లా ఒకటి ఒకటి సుధరాయించుకొని చెప్పినాడు. ఈరోజు యూరియా బస్తాల కోసం యూరియానికినే చేతనైతే లేదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఏం చెప్పింది ఎలక్షన్ అప్పుడు వచ్చి? అమ్మ 2000 వస్తున్నాయి, అందుకే కృష్ణకు అడిగినా నువ్వు కూడా 100 రోజులు పెట్టుకున్నావా ఏం నాయన అని. 100 రోజులు పెట్టుకున్నమ్మా, అది రేవంత్ రెడ్డి పేటెంట్ అయిపోయింది, 100 రోజులలో అన్నీ చేస్తాడు. ఏం చెప్పిండు? ఒక్క నెల ఆగుండి 2000 పెన్షన్ 4000 చేస్తాడు. చేసిండమ్మా? ఇస్తాని, రైతు కూలీలకు ఇస్తాని ఒక్కొక్క మాట చెప్పిండు ఎలక్షన్ అప్పుడు. అన్ని 100 రోజులలో చేస్తాను అమ్మ చెప్తున్నది. ఇప్పుడు ఏమన్నా అంటే మా అక్క చెల్లెళ్ళకు ఫ్రీగా బస్సు ఇచ్చిన అంటాడు. అక్క చెల్లెళ్ళకు అమ్మ చెప్తున్నది ఇంతకుముందు ఏం చేసినావు ఆడ చూసుకుంటా పోయి ఆపుతుండే. ఇప్పుడు ఏమైందంటే ఆడ ఆడోళ్ళు ఉన్నారంటే ఎంత స్పీడ్ పోదామా అని చూస్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక అట్లయింది. ఇంతకుముందేమో రేవంత్ రెడ్డి రాకముందు ఆడవిల్లలేనా నిలబడితే ఆ బస్సు ఆడ ఆగుతుండే ఖచ్చితంగా. ఇప్పుడు ఆడవిల్లలేడని ఉన్నారంటే ఇక పక్కకెళ్ళి స్పీడ్గా పోతున్నాడు, బాబాయ్ వీళ్ళు ఎక్కుతారని. ఇంతకుముందు ఉండేనంటే అమ్మాయి ఎక్కుండి కూర్చోండి అని చెప్తున్నానంట డ్రైవర్ కండక్టర్. ఇప్పుడేమో బస్సు ఎక్కంగా ఎక్కండి అక్కడ వండి లోపలికి అంటున్నారట, కసురుకుంటున్నారట. గౌరవం తగ్గేటట్టు చేసిండు కానీ పెరిగేటట్టు ఎక్కడ చేసిండు? నేనేమంటున్నానంటే బాబు నీ ఫ్రీ బస్సు ఏమొద్దు, ఆ 2500 మా అమ్మలందరూ రానులాగా పోతారు మహారాణులాగా అంటే అవి మాత్రం పట్టించుకోడు. ఇంకోటి ఏం చెప్పిండు, మనకు ఫ్రీ బస్ ఇచ్చిండు, వీళ్ళకేమో ఛార్జీలు పెంచిండు. పెంచిండా లేదా? మరి ఏమే మరి భార్యకేమో పర్సులకి వెళ్ళి తీస్తే కష్టమవుతుంది అంటే భర్తకేమో జేబులకి వెళ్ళి గుంజుకోవాలి. ఇది రేవంత్ రెడ్డి చేస్తున్న పాలన. అన్నీ చూస్తున్నాం. చూసి కూడా చాలా తెలివైన వాళ్ళు ఖచ్చితంగా కేసీఆర్ ఎట్టున్న వాళ్ళని గెలిపించాలని మీ పద్మమ్మ ఇచ్చున్నారు. మీకు అందరికీ కూడా చేతులు భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకుందాం. ఖచ్చితంగా కేసీఆర్ ఈ ప్రాంతానికి కావాలంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి. ఏ మాట ఇచ్చిండ్రో మన గ్రామాల్లో ఏ మాట ఇచ్చిండ్రో, డాక్టర్ గ్రీన్ కావచ్చు, అక్కడ డ్రైన్ కావచ్చు, రోడ్డు కావచ్చు, లైట్లు కావచ్చు, బోర్ పాండును పంపించేదాన్ని నేను. పాండును పంపిస్తే అమ్మో ఈమె రాకపోయినా ఈమె వెనకాల మళ్ళీ పాండు కూడా వస్తున్నాడు, వెంకటేశ్వర రెడ్డి వస్తున్నాడు అని చెప్పి సింగిల్ విండో చైర్మన్ క్యాన్సిల్ చేసేసిండ్రు. అద్రగనంగా క్యాన్సిల్ చేస్తే 6 నెలల నుండి కోట్ల కొట్లాడి ఒకసారి 2 సార్లు 3 సార్లు మళ్ళీ మళ్ళీ వచ్చి ఆ కుర్చీ మీద కూర్చొని ఉంటున్నాడు. కుర్చీ మీదకి వెళ్తే కానీ వాళ్ళు చెప్తున్నారు నేను కూర్చుంటాను, నేను కోర్టుకు వెళ్ళి కొట్లాడి ఈరోజు కుర్చీ మీద కూర్చుంటున్నారు. నిజంగానే ఈరోజు ఈ వెనకాలన్న ఈ సైన్యం, ఈ బలగం, ధైర్యమే నాకు చాలా బలాన్ని ఇస్తుంది. మీకు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. చాలామంది బల్పం కట్టుకొని తిరిగిండ్రు వాళ్ళ పార్టీని గెలిపించుకోవాలని, కానీ మేమున్నాం చాలా మా వాళ్ళకి సరిపోతామని మీరే అందరు కూడా మా అక్క చెల్లెళ్ళందరూ ఒక్కొక్క సబితమ్మలాగా తయారైనరు. అందరు కూడా కొట్లాడి కొట్లాడి ఈరోజు గెలిపించుకొచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మాణిక్యమ్మ కూడా అనగానే నేను ఆ రోజు ఎలక్షన్ అప్పుడు వచ్చిన రాత్రి ఫుల్గా నిండిపోయినారు, మొత్తం మొత్తం జనాలందరూ ఉండిపోయి ఆ రోజు మీరు ఇచ్చిన ధైర్యం, ఆ రోజు మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన అభిమానం నేను ఎప్పటికీ జన్మలో మర్చిపోను. మీకు అందరికీ కూడా పేరు పేరున నా ఊరు, నేను వాళ్ళ ఆడబిడ్డ నన్నంత ధైర్యాన్ని ఇచ్చారు మీరు, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. నేను వచ్చినప్పుడు చెప్పారు సర్పంచ్ అమ్మ కానీ ఉప సర్పంచ్ గారు వెంకటేశ్వర రెడ్డి వచ్చినప్పుడు, అమ్మ మరి మేమైతే వచ్చినాము, మరి మాకు మేము గెలిచినాం అనుకుంటున్నాము, మేము గెలిచినామంటే మా వాళ్ళు ఓట్లు వేస్తేనే గెలిచినాం కదమ్మా, మరి మా వాళ్ళందరూ కూడా నేను కలవాలనుకుంటారు, ఏం చేయాలంటే నేనే వస్తాను మన వాళ్ళని కలవడానికి అని నేను రావడం జరిగింది. సరే ఇంకా 9 గంటలకు రమ్మన్నారు. నేను అన్నాను అంత పొద్దున ఏడా పాపం పనిలో ఉంటారు అంటే, లేదమ్మా మీరు 9 గంటలకల్లా వచ్చేయండి, మళ్ళీ పనులు వెళ్ళిపోతారు మన వాళ్ళు అంటే, 9 అంటే 15 నిమిషాలు ముందే వచ్చిన, ఎందుకంటే మీ అందరికి ఇబ్బంది కావద్దని. దయాకర్ రెడ్డి ఏమో 45 నిమిషాలు లేట్ వచ్చిండు.
ఏ 9 అంటే 9 గంటలకు ఏడొస్తారు, 9:30 ఎట్లయినా అవుతుంది అనుకున్నట్టున్నాడు. సో చాలా సంతోషం. పొద్దున వస్తే అందరు ఇంట్లో కాడ ఉంటారు, కలవచ్చు అని. అయితే కృష్ణ మాట్లాడుతూ
శాసనసభ్యులుగా కొనసాగిస్తున్న అమ్మవారికి, మన సబితా ఇంద్రారెడ్డి గారికి నా శిరసు ఉంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే నేను ఈ రోజు ఈ స్టేజ్ ఉందంటే అమ్మ దీవెన నాకు కాబట్టి అమ్మని ఎప్పటికీ మర్చిపోలేను. అదేవిధంగా మీకు విచ్చేసిన మన గ్రామ ప్రజలందరూ ఎవరినైనా ఎప్పుడైనా ఏ రోజైనా వాళ్ళే శక్తి రూపకంగా చూపిస్తారు కాబట్టి దయచేసి నా తప్పులు ఇంకేమన్నా ఉంటే అందరు క్షమిస్తారని కోరుకుంటున్నాను. ఈ టైం అమూల్యమైన అమ్మగారు మా ఊరికి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అమ్మగారు. అదేవిధంగా మా గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరాలుగా మన కాతవ స్వామి గారు, అదే
నాగిరెడ్డిపల్లి గ్రామ పెద్దలకి, గ్రామంలో ఉన్న అక్క చెల్లెళ్ళకి, గ్రామంలో ఉన్న యువ సోదరులకి అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తాను. తమ్ముడు మైక్ కలెక్ట్ చేస్తాం. గౌరవ ఈరోజు ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మీ సర్పంచ్ అమ్మ భామిని దేవులా గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ జగన్ గారికి, వార్డు మెంబర్లందరికీ, వేదిక మీద ఉన్న వాళ్ళకి, అట్లాగే గ్రామ శాఖ అధ్యక్షుడు రాజు గారితో పాటు మాజీ ఎంపీటీసీ గారు రమేష్ గారు, దాంతోపాటు ఒక మైకీ బాబు మైకీ బాబు అని నేను అడుగుతుంటే అర్ధ గంట మైకి ఇవ్వకుండా మాట్లాడింది దయాకర్ రెడ్డి. కాబట్టి మా దయాకర్ రెడ్డి గారితో పాటు చాలా మంది వేదిక మీద నేను పేరు చెప్పాల్సిన విద్యాకర్ రెడ్డి గారిని, మిగతా సీను కానీ రాజు కానీ చాలా మంది సోదరులు వేదిక మీద నేను చెప్పాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాయకులకు అందరికీ కూడా, అందరూ కూడా వేదిక ముందు కూడా ఉన్న సోదరులందరికీ, మా పత్రికా మీడియా సోదరులకి నమస్కారాలు. చాలా సంతోషం అనిపించింది రాగానే దేవులా ఫోన్ చేసి అమ్మ మేము మిమ్మల్ని కలవనీకి వస్తామని అన్నారు. కానీ ఒక 2 గ్రామ పంచాయతీ నుండి వచ్చిన సోదరుల మనోభావాలు గమనించినది. అమ్మ మేము ఇక్కడికి వస్తే మేము వార్డు మెంబర్లు మాత్రమే రాగలుగుతున్నాం, మమ్మల్ని ఓట్లేసి గెలిపించిన వాళ్ళ మధ్యలో ఉండి మేము ఉంటే మాకు సంతోషం అనిపిస్తుంది, మీరే ఊళ్ళలోకి వస్తే బాగుంటుంది అమ్మా అని చెప్పారు. నిజమే అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళు ఒకరొకరు దండలేస్తుంటే మీ ముఖాలు వెలిగిపోతున్నాయి, మా వార్డు మెంబర్ గెలిచిండు, మా వార్డు మెంబర్ గెలిచిండు అని. సో అది సంతోషం అనిపించింది. ఇప్పుడు మాణిక్యమ్మగూడలో కలిస్తే మా వార్డు మెంబర్ అమ్మా ఆయన, మా వార్డు మెంబర్ అమ్మా అని చెప్తున్నారు. అంటే నమ్మకం విశ్వాసంతో గెలిపించిన మీరు మీ మధ్యలోనే సన్మానం చేసుకోవాలనే ఆలోచన దేవుల వాళ్ళందరికీ ఉంటే చాలా సంతోషం. మీరు గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వార్డు మెంబర్లు అందరూ కూడా నిరంతరం మీ మధ్యలో ఉండి సేవ అందించడానికి సిద్ధంగా ఉంటారని మరొకసారి నేను నా సోదరులు సోదరుల ద్వారా హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా మీ మధ్యలో ఉంటారు.
అయితే మాట్లాడితే ఒక మాట చెప్తున్నారు, అహంకారానికి అభివృద్ధికి మధ్యలో జరిగిందని. ఎక్కడైనా అంతే, ఎక్కువ అహంకారం చూపిస్తే ప్రజలు ఎక్కడ కర్రు కాల్చి వాత పెట్టాలో అక్కడ కర్రు కాల్చి వాత పెడతారు. ఎక్కడ కాదు, వ్యవస్థలో ఉంది, అది వ్యవస్థలోనే ఉంటుంది. కాబట్టి అభివృద్ధికి ఖచ్చితంగా పట్టం కడతారు. ఒక చెప్పుడు మాటలు కొంత విన్నా తర్వాత తర్వాత వాస్తవాలు అర్థమవుతుంటాయి. రాష్ట్రంలో పరిస్థితి రోజు 2 సంవత్సరాల కింద చెప్పుడు మాటలు విని ఈ విధంగా రాష్ట్రం నష్టపోయింది. సాధ్యంగా హామీలు ఇచ్చిన ఏ విధంగా మభ్యపోయినామో అది ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి చూస్తా ఉన్నాం. అయితే మైక్ పట్టుకోగానే మొత్తం లిస్టు చదివినాడు, ఈ ఊరికి ఒక రోడ్డు, ఆ ఊరికి ఒక రోడ్డు, ఈ ఊరికి ఒక రోడ్డు. నేను అనుకుంటా నాగిరెడ్డిపల్లి చుట్టూ రోడ్లు వేసుకున్నట్టున్నారు. ఎక్కడెక్కడ ఏ ఊరికి రోడ్డు కావాలి ఆ ఊరికి ఖచ్చితంగా. ఎందుకంటే మీ కోరికలు నెరవేర్చాల్సిన బాధ్యత నాకుంది. ఎందుకంటే నన్ను కూడా మీరందరూ ఓట్లేసి గెలిపించున్నారు కాబట్టి మీ తరఫున కొట్లాడి ఎవరితోనైనా పోరాటం చేసి నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా చేయడానికి వీళ్ళొక లిస్టు ఏం లేనప్పుడే దేవుల వాళ్ళు కానీ, విద్యాకర్ గారు వీళ్ళందరూ కూడా, రాజు వీళ్ళందరూ కూడా, జగదీష్ వీళ్ళందరూ కూడా, జగన్ వీళ్ళందరూ కూడా వచ్చినప్పుడు కొట్లాడుతుంది మాత్రం ఈ రోడ్డు కావాలి, ఆ రోడ్డు కావాలి. కాబట్టి ఇప్పుడు కొంచెం పవర్ ఇచ్చున్నారు వాళ్ళకి, ఖచ్చితంగా చేసి చూపిస్తామని మీకు అందరికీ మరొకసారి మనం చేస్తాము. అయితే విజయం తథ్యం అనేది అర్థమవుతుంది. ఎక్కడైనా గ్రామాలలో యంగ్స్టర్స్ కానీ మా అక్క చెల్లెలు కానీ ఎక్కడ సపోర్ట్ చేస్తే అక్కడ ఖచ్చితంగా గెలుపు సాధ్యమవుతుంది అనేది చాలా గ్రామాలు చూసుకుంటూ వస్తా ఉన్నాను. సాధ్యమైనంత వరకు మీకు ఇచ్చిన హామీ నిలబెట్టడానికి మీ మధ్యలో ఉంటారు. అమ్మ సర్పంచ్ అమ్మ దేవులనే మాట్లాడతాడు అనుకో, నువ్వు కూడా మాట్లాడుతూ ఉండు, మీకు ఆ శక్తి ఉంది, అందరితో కలిసి మాట్లాడుతూ ఉండు. దేవులతో పాటు తను కూడా అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతుంది. తనతో పాటు వార్డు మెంబర్లు అందరినీ కలుపుకొని పోయి తలలో నాలుకలాగా పనిచేస్తే ఖచ్చితంగా వాళ్ళు 5 ఏళ్ళు మనం వాళ్ళకి సేవ చేస్తే జీవితంలో వాళ్ళు మర్చిపోకుండా మనం గుడ్డలు పెట్టుకొని కాపాడుతారు. దానికి నిదర్శనం నేనే అని మాత్రం మీకు అందరికీ మనవి చేసుకుంటూ మనమందరం కూడా అట్లే పనిచేద్దామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి చాలా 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 నువ్వు చెప్పేది కరెక్ట్ అమ్మా.
ఇంకెవరు మంచిగా చేయలేరు, ఎవరు చేయలేరు.
సార్ పుణ్యాన ముసలి ముసలి వాళ్ళు బతుకుతున్నారు.
కేసీఆర్ పుణ్యాన అందరు బతుకుతున్నారు. ముసలోళ్ళు చాలా ముసలోళ్ళు అయితే గరీబోళ్ళు ఏదో తిని ఏదో దాగి వాళ్ళు బతుకుతుండ్రు అమ్మా.
అవును అవునమ్మా. ఒక మాట చెప్పింది మాకు అసలు పేరైనా తలుచుకోవాల్సిన నాయకులు చాలా మంది ఉన్నారు. అందరికీ కూడా వేదిక ముందున్న గౌరవ పెద్దలు చాలా మంది, మాజీ సర్పంచులు చాలా మంది ఉన్నారు. మీ అందరి వెనుక ఉన్న యువ సోదరులు అందరు కష్టపడితే మా అక్క చెల్లెలు అందరు కష్టపడితే నీ విజయం సాధ్యమైంది. మీకు అందరికీ కూడా ఈ విజయం అందించిన మీకు అందరికీ ఆంజనేయ స్వామి సాక్షిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అయితే ఇక్కడికి రాగానే నేను ఎప్పుడు చెప్తుంటా, నాగిరెడ్డిపల్లి అనగానే నాకు ఫస్ట్ మా అమ్మమ్మ గుర్తుకు వస్తుంది, మా అమ్మమ్మల ఊరే చెప్తుంటా. అమ్మ రాగానే ఇప్పుడు ఆశీర్వదించింది, అమ్మ చల్లగుంటూ 10 మందికి సాయం చేయి ఇట్లా ఆశీర్వదించింది, మా అమ్మమ్మని ఆశీర్వదించింది అనుకున్నా. Thank you so much అమ్మ. అందరికీ కూడా మరొకసారి ఈ గెలుపు కోసం కృషి చేసిన ప్రతి నాయకుడికి, దేవులతో పాటు వాళ్ళ టీం అందరికీ కూడా, తాండాలో ఉన్న సోదరులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ, మామూలు గెలుపు కాదు, మంచి గెలుపునిచ్చినారు, నాకు సంతోషం ఇచ్చే గెలుపునిచ్చినారు. Thank you so much. అదే మండలంలో ఉన్న నాయకులందరూ ఈరోజు వెనకలేని కూర్చోబెట్టారు, ఎందుకంటే ముందు మీరు కదా ఈరోజు మిమ్మల్ని సన్మానించడానికి మండలంలో ఉన్న నాయకులు మా రాజు నాయక్ అధ్యక్షులతో పాటు పాండు నాయక్, పాండు యాదవ్ గారు, మన సింగిల్ విండో చైర్మన్ గారు, అదే వెంకటేశ్వర రెడ్డి గారు వైస్ చైర్మన్ గారు, చంద్రయ్య గారు మీకు తెలుసు మొన్నటి వరకు ఎంపీటీసీ కూలమడకల్, అట్లే చంద్రయ్య గారు మన మహేశ్వరం మాజీ సర్పంచ్ గారు, వారికి వారితో పాటు అమ్మాయి యాదవ్ గారికి, అదేవిధంగా గౌరవ సర్పంచ్ కూడా నవీన్ గారు వచ్చినారు. అట్లాగే మా కొటేషన్ అయిందా, ఒక కొటేషన్ 2 ఏళ్ల నుండి ఒకటే వింటున్నా నేను, మా అక్క చెల్లెళ్ళను కోటి మందిని కోటీశ్వరులు చేస్తా అంటున్నాడు. ఆ కోటి మందిలో ఒక్కరైనా ఉన్నారా లేదా? లేరు. లేకపోతే ఏం చెప్పాడు ఎలక్షన్ అప్పుడు మన కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు, అమ్మ మీరు ఈ నెలలో పెన్షన్ తీసుకుంటే 2000 వస్తాయి, ఒక్క నెల నుండి 4000 ఇస్తాను. వచ్చినాయా? రాలేవు. ఇంకో మాట కూడా చెప్పిండు, 2000 ఇస్తున్నాడు, మీ అత్తకు 2000 ఇస్తున్నాడు, నేను 4000 చేస్తా, మరి కోడలు ఎందుకు ఖాళీ ఉంచుతా, కోడలు కూడా 2500 అన్నాడు. వచ్చినాయమ్మా 2500? ఊసు కూడా లేదు కదా, ఊసు కూడా లేదు కనీసం. మైక్ పట్టుకుంటే కేసీఆర్ తింటుడు తప్పిస్తే ఇంకొకటి ఏమన్నా ఉందా? పెద్ద మనిషి ఏం చెప్తుందంటే అమ్మా, మంది ముందరకు ఒకటి మన మాటలు వింటే పిల్లలు చెడిపోతారు అంటుంది. ఇవాళ రేపు ఏమైందంటే ముఖ్యమంత్రి గారి స్పీచ్ ఉందంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఉండని టీవీల దగ్గర కూర్చొని వినేవాళ్ళు. కేసీఆర్ మాట్లాడుతుందంటే మొన్న వచ్చినప్పుడు వారం రోజుల కిందట వేల మంది టీవీ ముందర కూర్చొని చూస్తున్నారు, ఏం మాట్లాడతాడు, రాష్ట్రానికి ఏం మంచి చెప్తాడు, జనాలకి ఏం మంచి చెప్తాడు అని చూసేవాళ్ళు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే ఈయన స్పీచ్ అంటే పిల్లలు చెడిపోతారని టీవీ పనిచేసి పోతున్నారు. ఎప్పుడైనా చూసినామా? పేగులు తీసి మెడలు వేసుకుంటే వాళ్ళ మాట చూసినా. రంగారెడ్డి నుండి మన దగ్గరికి మహేశ్వరం కూడా నీళ్లు రావాలి. నీళ్ళు ఎట్లా రావాలి? చెరువులు నింపాలి, ఎక్కడెక్కడ చెరువులతో చెరువులు నింపాలి, కాలువల ద్వారా నీళ్లు మన దగ్గరికి ఇబ్రహీంపట్నం పోవాలి ఈ ప్రాజెక్ట్ లో. దాంట్లో దానికి సంబంధించి 2 ఏళ్ల నుండి చూస్తుంటే ఆ ప్రాజెక్ట్ ను మూల పడేసిందని మన కేసీఆర్ వచ్చి బయట వచ్చి మాట్లాడాడు. బాబు 90 సెంటీమీటర్లు 90 టీఎంసీల వాటర్ ఇవ్వమన్నాము, నువ్వు 45 టీఎంసీలు అంటున్నావు, మరి 90 లేకుండా 40 అయితే ఎట్లా చేస్తావు, రంగారెడ్డి నాశనం పట్టిస్తావని అడిగిండు మన కేసీఆర్ గారు. దానికి శివాలు ఎత్తి నిన్న ఎన్ని మాటలు మాట్లాడింది. కొడంగల్లో సర్పంచ్లకు ఏం చెప్తారు, సర్పంచ్లకు చెప్పాల్సింది వదిలేసి కేసీఆర్ తిట్టుకుంటూ తిరిగింది. ఇంకొక అడుగు ముందుకేసి కేటీఆర్ గారు ఆంధ్రలో చదివిందంట, ఆంధ్రలో చదివినందుకు తెలంగాణ సోయలేదని మాట్లాడతారు. ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నా ముఖ్యమంత్రి గారికి. ఖచ్చితంగా అందుకే అంటున్నా, అహంకారం ఉన్న వాళ్ళని ప్రజలు అన్ని గమనిస్తారు, కన్ను కాల్చి వాత పెడతారు. ఇప్పటికే 2 ఏళ్ళ నుండి కేసీఆర్ దేవుడు నాకుండే, కేసీఆర్ మంచిగుండే, కేసీఆర్ వచ్చినాక 24 గంటలు నీళ్ళు వచ్చాయి, కేసీఆర్ వచ్చినాక రైతు బంధు వచ్చాయి, కేసీఆర్ వచ్చినాకనే కళ్యాణ లక్ష్మి వచ్చాయి, కేసీఆర్ వచ్చినాకనే మన దగ్గర నీళ్ళు వచ్చాయి నల్లాల ద్వారా. అంతకుముందు ఎవరు పట్టించుకున్నాడు? ఇవన్నీ ప్రజలు గమనిస్తా ఉన్నారు. కేసీఆర్ వచ్చినాకనే 2000 పెన్షన్ వచ్చాయి, కేసీఆర్ వచ్చినాకనే గురుకులాలు పెట్టి, ఇవన్నీ ఒకటే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కేసీఆర్ వచ్చినాక కేసీఆర్ కిట్ ఇచ్చిండు, ఆడబిడ్డ కొడితే 13,000, కొడుకు కొడితే 12,000 వేస్తున్నాడు. ఇవన్నీ కేసీఆర్ చేసుకుంటూ వచ్చినాయి కదా. మరి ఇప్పుడు అన్ని కూడా తీసేస్తున్నాడు. కాబట్టి టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు కరుగాల్చి వాత పెడతారు అనేది వాస్తవం. భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ తెచ్చుకుందాం, మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. మన గ్రామానికి కావాల్సిన మీ సర్పంచ్ చెప్పినవన్నీ కూడా చేయడానికి మీతో పాటు వాళ్ళతో పాటు సబితమ్మ మీ ముందు ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్ చెప్పారంటే ఆఫీసర్లతో, బాబు జర పెంచుదాము, 200 పెంచుదాము, కనీసం వాళ్ళు ఉప్పు పప్పు కొనుక్కుంటారు, ప్రభుత్వం వచ్చినాక 2000 చేసాడు. మళ్ళీ ఈసారి వస్తే ఖచ్చితంగా 4000 చేస్తుండే కేసీఆర్ గారు. కానీ రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మి తులం బంగారం ఇస్తున్నాడు కేసీఆర్. నేనైతేనేమో కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను తులం బంగారం ఇస్తా. కేసీఆర్ పెళ్ళైనాక 3 నెలలకు 4 నెలలకు ఇస్తున్నాడు, నేను కాలు కడిగేటప్పుడే ఇస్తా. ఇవన్నీ ఎన్ని మాటలు చెప్పినాడు. మన రైతన్నకైతే ఇప్పుడు నేను పులిమక్త పోయినా అడిగితే రైతులు వచ్చి చెప్తున్నారు, 2 సంవత్సరాలు అయిందమ్మా మాకు రైతు బంధు వస్తలేదు, కేసీఆర్ పోయినప్పటి నుండి మాకు రైతు బంధు వేస్తలేరు. ఎందుకు వేస్తలేవు మరి? కేసీఆర్ చెప్పినట్టు కేసీఆర్ చూపించినప్పుడు అందరు రైతుల అకౌంట్లన్నీ ఉన్నాయి. 10 ఏళ్ల నుండి వద్ద రైతు బంధు ఇప్పుడు ఎందుకు పడతలేదు? సగం మందికి వేయాలా, సగం మందికి ఎదురు చూడాలి. రుణమాఫీ సగం మందికి వేసి సగం మంది ఎదురు చూసింది. ఈరోజు పెన్షన్ ఓ 2-3 ఏళ్ళు ఎగ్గొట్టిండు పెన్షన్ కూడా, రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టే. ఒకటి కాదు చెప్పుకుంటా పోతే చాంతాడంతున్నాయి. ఏం చెప్పాడు? గ్యాస్ ఫ్రీ ఇస్తాన్నాడు, కరెంట్ ఫ్రీ ఇస్తాన్నాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఒకటే ఒకటి చెప్తున్నాడు, నేను సన్నం ఏమిస్తున్నా, సన్నం ఏమిస్తున్నా అంటున్నాడు. మరి కేసీఆర్ రాగానే 4 కిలోలు 6 కిలోలు చేసిండు కదా, 6 కిలోలు చేసిండు కదా. సో ఈరోజు సన్న బియ్యం ఎందుకు ఇవ్వగలుగుతున్నామంటే 2 సంవత్సరాల నుండి మన దగ్గర రైతులందరూ కూడా దొడ్డు బియ్యం పనిచేసి సన్న బియ్యమే పండిస్తున్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో పంజాబ్ ముందు బాగుంటుండే, బాగా పండిస్తారు బియ్యం అని, అట్లాంటిది మన రాష్ట్రంలో పండిస్తున్నారు. ఖచ్చితంగా ఇవ్వాల్సిందని గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఆలోచించినాం సన్న బియ్యం సరే ఇస్తున్నారు, సంతోషం.
మాట్లాడదాం.
దాంతోపాటు ఇంకా చాలా చాలా మాటలు చెప్పాడు. మా మహిళా సోదరులకైతే మీటింగ్ అయితే ఇప్పుడే సరిపోతుంది తప్పిస్తే ఒక రూపాయి లాభం ఏంటంటే ఇప్పుడు అలా చేయలేదు. వాస్తవమా కాదా ఆలోచించండి. చాలా వరకు చెప్తే ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చెప్పిన ఒక్కొక్క మాట చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మళ్ళీ వస్తాను నేను, మళ్ళీ వచ్చి మాట్లాడతాను. ఎందుకంటే నాకు ఒక చిన్న మీటింగ్ ఉంది కాబట్టి తప్పని పరిస్థితులలో కేసీఆర్ గారి దగ్గరనే మీటింగ్ ఉంది. ఏ మీటింగ్ అంటే పాలమూరు రంగారెడ్డి అని.